పుట్టగొడుగులు కూర అయితే ఒకసారి ఇలా చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా మసాలాలు తక్కువ వేసుకొని పుల్లల పొయ్యి మీద చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వంట అయితే ఉదయాన్నే ఇడ్లీ చేశాను ఫ్రెండ్స్. మా పిల్లలు తిన్నారు, స్కూల్కి వెళ్ళిపోయారు. ఇవి చూడండి, పుట్టగొడుగులు అంటాం కదా, ఇవైతే యాభై రూపాయలు అంట ప్యాకెట్. ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఈ పుట్టగొడుగులతో కూర చేసుకుందాం ఈరోజు. చూడండి, ఈ పుల్లల పొయ్యి మీద అయితే ఇంకా అన్నం కూరలు వండుకుంటున్నాను. ఇంక ఈ పొయ్యి అయితే హిందీ వాళ్ళు రెడీ చేసుకున్నారు. చూడండి ఎంత బాగుందో. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు కాబట్టి పోతా పోతా ఈ పొయ్యి నాకు ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇంక ఈ పొయ్యి మీద ఇప్పుడు బియ్యం కడిగి రెడీలో పెట్టుకున్నాను. చూడండి, ఫస్ట్ అయితే అన్నం వండుకుంటాను. తర్వాత చూడండి, ఇంక ఈ పుట్టగొడుగులు నీట్గా చాలా నీట్గా వేడి నీళ్ళలో వేసి క్లీన్ చేసుకొని రెడీలో పెట్టుకోవాలి. మట్టి మట్టిగా ఉన్నాయి. అన్నం అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇవి చూడండి, మేము పొడేలు పిల్లలు రెండు పొడేలు పిల్లలు తీసుకొచ్చాం కదా మేపడానికి. వాటికైతే దానా తీసుకొచ్చాము. ఇవైతే పచ్చజొన్నలు, ఇంక ఇవైతే తెల్లజొన్నలు, ఇంక ఇవి రాగులు, ఇంక ఇవైతే సజ్జలు, ఇంక ఇవను రేషన్ బియ్యం. ఇవన్నీ కలిపి ఒక డబ్బాలో పోసుకొని రోజు వాటికి దానా పెట్టాలంట. వాటికి దానా పెట్టడం కోసం ఇవన్నీ తీసుకొచ్చాం ఫ్రెండ్స్ బజార్కి వెళ్ళి. ఇంకా బెల్లం కూడా తీసుకొచ్చాను. ఇంక ఇవన్నీ చింపుకొని ఈ బకెట్లో రెడీ చేసుకున్నా. ఈ బకెట్ నిండా అవుతాయి. ఇంకా రేషన్ బియ్యం కూడా కలపాలి. అన్ని బకెట్లో పెట్టుకుంటాను. మా రేణుకాదేవి చూసిందంటే ఆగించేసింది. ఇంక ఇవైతే అల్లం వెల్లిపాయలు ఫ్రెండ్స్. చూడండి వెల్లిపాయలు. ఇంక ఇవైతే ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు అయితే అయిపోయాయి, యాభై రూపాయలు ఇవి. ఇంక ఇవైతే కూరగాయలు తీసుకొచ్చాను, కరివేపాకు. ఇంక ఇవన్నీ ఊరకనే ఇచ్చారు కూరగాయలు కొన్నందుకు. చూడండి క్యాలీఫ్లవరు. ఈ పువ్వు అయితే ముప్పై రూపాయలు తీసుకున్నారు. చూడండి రేట్లు ఉన్నాయంటే ఇప్పుడు ముప్పై రూపాయలు. ఇంకా టమాటాలు అయితే కేజీ నలభై రూపాయలు. మార్కెట్లో అయితే తక్కువగానే ఉంటాయి. ఇంక విడిగా తెచ్చాం కాబట్టి నలభై రూపాయలు తీసుకున్నారు. ఫస్ట్ టమాటాలను ఇంకా పుట్టగొడుగులు కూర చేసుకుందాం. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ బాగా కడుక్కొని నీట్గా ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకుందాం. పచ్చిమిరపకాయలు ఇక్కడ ఒక గిన్నెలో నీళ్ళు తెచ్చి పెట్టాను, శుభ్రంగా కడుక్కుంటాను ఫ్రెండ్స్. కరివేపాకు కూడా కడుక్కుందాం. కొత్తిమీర అన్నీ కట్ చేసుకొని రెడీలో పెట్టుకుందాం. ఇంకా రెండు ఉల్లిపాయలు.
అన్నం అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఒకసారి తిప్పుకుందాం. అన్నం అయితే ఎగరటానికి పెట్టేసాను. ఇంకా అన్నం ఉడుకుతుంది కాబట్టి కింద మంట తీసేద్దాం. పుట్టగొడుగులు అయితే చూడండి వేడి వేడి నీళ్ళలో వేసాను, మట్టి అంతా పోయింది. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కోసుకొని రెడీలో పెట్టుకున్నాను. ఇంకా అన్నం మగ్గంగానే కూర వండేసుకుందాం. ఈ పక్కన అయితే పనులు చేస్తున్నారు డైలీ. ఇంకా అపార్ట్మెంట్ మొదలు పెట్టారు కదా, ఒకటే సౌండ్, వీడియో తీయాలన్నా కానీ సౌండ్ వస్తుంది. ఇంక ఇప్పుడైతే అందరూ అన్నానికి వెళ్ళిపోయారు, సౌండ్ అయితే లేదు. పుట్టగొడుగులు చూడండి మట్టి అంతా పోయింది, చాలా నీట్గా వచ్చాయి ఫ్రెండ్స్. వేడి వేడి నీళ్ళలో వేయాలి. పుట్టగొడుగుల కూర అంటే మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాటు అయితే చాలా బాగుంటాయి. ఇంక ఇవి హైబ్రిడ్ కాబట్టి అనుకున్నంత టేస్ట్ ఏమి ఉండవు. అన్నం అయితే ఇంకో పావు గంటలో మగ్గిపోయింది. ఇంకా కూర వండేసుకుందాం. జిలేబీ బజార్కి వెళ్ళాడు కదా ఫ్రెండ్స్, బజార్ నుండి వస్తా జిలేబీ తీసుకొచ్చాను, చాలా బాగుంది. ఇంకా కూర చేసుకోవడానికి అయితే అన్ని రెడీలో పెట్టుకున్నాను, సాల్ట్, కారం, నూనె. ఇంకా రోలు మనం ఈ కూరలో పుట్టగొడుగుల కూరలో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎక్కువ కాదు, చిన్న ముక్క అల్లం ముక్క ఒకటను, ఒక ఉల్లిపాయ. నీట్గా క్లీన్ చేసుకుందాం. రోల్ అయితే కడిగి పెట్టాను. నాటు పుట్టగొడుగులు అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నాటు ఇప్పుడు దొరకట్లేదు కదా, పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు పుట్టగొడుగులు కూడా తీసుకొని ఈ పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. శుభ్రంగా నీట్గా క్లీన్ అయిపోయాయి వేడి నీళ్ళు వేయడం వల్ల. పొయ్యి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా అన్నం దింపేసుకుందాం. మగ్గిపోయింది చూడండి. అన్నం దింపేసుకొని కూర కలిపెట్టుకుందాం. అన్నం అయితే మగ్గిపోయింది ఫ్రెండ్స్, దింపేసాను. ఇంక ఇప్పుడు పుట్టగొడుగులు కూడా రెండు రెండు ముక్కలు కోసుకొని రెడీలో పెట్టుకున్నాను. ఇంకా పొయ్యి మీద కళాయి కూడా పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా నూనె పోసుకుందాం. తాలింపు గింజలు వేసుకుందాం ఫస్ట్. తాలింపు గింజలు ఏగిపోయాయి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు అయితే ఏగుతున్నాయి. ఇప్పుడు నేను టమాటా ముక్కల్లోనే కొంచెం సాల్ట్, మనకు తొందరగా మగ్గిపోవాలంటే సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని బాగా పిసుక్కుందాం ఫ్రెండ్స్. ఇట్లా పిసుక్కోవడం వల్ల టమాటా అనేది బాగా మగ్గిపోయిద్ది. ఇంక ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పుల్లల పొయ్యి మీద వండక చాలా రోజులు అవుతుంది. ఇంకా వాన పడింది కాబట్టి మొన్నటిదాకా వండలేదు. ఇంక ఇప్పుడు వాన లేవుక ఎండలే వస్తున్నాయి, పుల్లలు కూడా ఉన్నాయి. ఇంకా అందుకని పుల్లల పొయ్యి మీద వండుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా అది కాక లిఫ్ట్ మిషన్ పనికోలేదు కదా, ఖాళీగానే ఉన్నాను. ఇంకా మూడింటప్పుడు అయితే ఇంకా పొడేల పిల్లలు ఉన్నాయక ఈ ఒక గంట సేపు పడిపోయి రోడ్డు కలిపి మేపుకొని రావాలి. డైలీ రెండు మూడు గంటలు వాటిని మేపుకొని రావాలి. ఇంక ఈ పండగ దాకా మేపుదాం ఫ్రెండ్స్. కలుపుకోవటం అయిపోయింది. ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఎగుతున్నాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను మనం పుట్టగొడుగులు కూడా వేసుకుందాం. పుట్టగొడుగుల కూర అయితే నేను ఎలా చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇంక ఇందులోనే కరివేపాకు కూడా ఒకసారి తిప్పుకుందాం. మంట చూసారా, పొయ్యి మీద చాలా బాగా వస్తుంది. ఇంకా ఆ పెద్ద పొయ్యి కంటే కూడా నాకు ఈ చిన్న పొయ్యి బాగా నచ్చింది. పుల్లలు కూడా సరిపోని పడుతున్నాయి, మంట కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో కూడా కొంచెం పసుపు వేసుకుందాం. ఇందాక టమాటాలు వేసాం కదా, అందుకని ఇప్పుడు కొంచెం వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఆల్రెడీ మనం టమాటాలు వేసాం కాబట్టి ఇప్పుడు ఈ పుట్టగొడుగుకి చప్పగా లేకుండా బాగుంటుంది కాబట్టి వీటికి కూడా కొంచెం లైట్గా ఉప్పు పట్టాలి, అందుకని వీటికి వేస్తున్నాను కొంచెం సాల్ట్.
ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకుందాం. కూర అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకో పక్కన పని అయితే మళ్ళీ మొదలు పెట్టేశారు. ఇంకో పక్కన అపార్ట్మెంట్ అయితే ఇంక ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూను మనం దంచి పక్కన పెట్టుకున్నాం కదా, ఉడుకుతుంది కూర కూడా. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ కూర. టమాటాల్లో నీళ్లు పోయకపోయినా కానీ చూడండి పిసుక్కోవడం వల్ల ఇలా గుజ్జులాగా వచ్చింది. ఫస్ట్ మనం టమాటాలు ఉప్పు పసుపు వేసి పిసుక్కుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం ఫ్రెండ్స్, కూరకు సరిపోను. నేనైతే ఈ గంటతో వేస్తున్నాను, కారం ఎక్కువే తింటాం ఫ్రెండ్స్ మేమైతే. ఒకసారి తిప్పుకుందాం. కూర అయితే ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర వేసుకుందాం, కొంచెం గరం మసాలా. కూర అయితే రెడీ అయిపోయింది, దింపుకుందాం. ఇంక నేనైతే అన్నం పెట్టుకొని తింటున్నాను ఫ్రెండ్స్. మా ఆయన అయితే అటు పని నుండి బయటికి వెళ్ళాడు. ఇంకా వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నం, పుట్టగొడుగులు కర్రీ అయితే చూడండి కాలుతుంది ఫ్రెండ్స్, కాలుతుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకు ఎందుకని పుల్లల పొయ్యి మీద వండితేనే చాలా బాగుంటుంది కూరలో. పుట్టగొడుగులు కూర అన్నం అయితే తినడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు పెరుగన్నంతో తింటున్నాను. నోరంతా పూసింది ఫ్రెండ్స్, మంట అయితే తిననివ్వట్లేదు. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లి వచ్చింది చూడండి, నేను పెరుగన్నం వేసుకున్నట్టు. దా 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 దా. అందరికీ బాయ్ బాయ్.